నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ రైస్లోకి ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా సైడ్ డిష్గా కానీ లేదంటే మెయిన్ డిష్గా కూడా దీన్ని తినొచ్చు. చాలా టేస్టీ అండ్ చాలా హెల్తీ. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక పాన్ తీసుకొని దానిలో ఒక గరిట ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఇలా వేడైన ఆయిల్లో ఒక 2 పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తరువాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. దీనిని మీడియం టు లో ఫ్లేమ్లో 3 నిమిషాల పాటు మగ్గించుకున్న తరువాత చూడండి, చక్కగా ఉల్లిపాయలు సాఫ్ట్గా అయినాయి. వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం ఉప్పును యాడ్ చేసుకుందాము. ముందు కొద్దిగా వేసుకున్నాం కదండి, ఇంకొంచెం ఉప్పుని సరిపడా యాడ్ చేసుకుందాము. అలాగే ఒక అర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూను గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక టేబుల్ స్పూను కారంని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తక్కువగా తింటే దానిని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తము ఉల్లిపాయలకు బాగా పట్టేటట్లు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక 30 సెకండ్ల పాటు ఇలా కదుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దానిని పాన్ మొత్తము స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా సర్దుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఎక్కడ గ్యాప్ లేకుండా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ తీసుకొని ఒక్కొక్క ఎగ్ని ఒక్కొక్క ప్లేస్లో మనము ఇలా పగలకొట్టి వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఎగ్కి రెండో ఎగ్కి ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకున్నాను. అలాగే మిగిలిన ఎగ్స్ కూడా ఇలాగే సపరేట్ సపరేట్గా వేసుకోవాలి. ఎగ్ పగలకొట్టి వేసుకున్నప్పుడు ఎల్లో పార్ట్ అనేది చితకకుండా అలాగే వేసేసుకోండి.
ఇలా నాలుగు పక్కల నాలుగు వేసుకున్న తరువాత దీనిని మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గనివ్వండి. చూడండి, 2 నిమిషాల తర్వాత ఇలా ఉంటుంది. దీనిపైన ఒక చిటికెడు కారంని అలాగే ఒక చిటికెడు ఉప్పుని కూడా స్ప్రింకిల్ చేసుకోండి. ఇప్పుడు అట్లకాడ సహాయంతో దీనిని ఇక్కడ చూపిస్తున్నట్లు 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లు దీనిని ఏ పార్ట్కి ఆ పార్టు సపరేట్గా ఫ్లిప్ చేసుకోండి. చూడండి, అడుగున ఉల్లిపాయలు ఎంత మంచి కలర్లో వేగినాయో. ఇలా 4 పార్ట్స్ ఫ్లిప్ చేసుకున్న తరువాత మూత పెట్టి 1 నిమిషం పాటు వీటిని మగ్గనివ్వండి. చూడండి, 1 నిమిషం తర్వాత నేను దీనిని టర్న్ చేసి చూపిస్తున్నాను. ఎంత బాగా వేగినాయో కదా, తింటే కూడా అంతే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.